సాటివారి ఆకలి తీరుద్దాం, ఆనందంగా జీవిద్దాం అన్నవితరణలో లయన్స్ కెఎన్ఎస్వి ప్రసాద్ ఘనంగా హారిక ప్రసాద్ జన్మదిన వేడుకలు.
అన్నవితరణలో ఉన్న ఆనందం మరెందులోనూ లేదని, ఉండదని ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకులు, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి వ్యవస్థాపకులు కెఎన్ఎస్వి ప్రసాద్ బుధవారం అన్నారు. హారిక ప్రసాద్ జన్మదినం సందర్భంగా స్థానిక ప్రభుత్వ సర్వజన వైద్యశాల రిమ్స్ ఆవరణలో సత్యసాయి అన్నపూర్ణ సేవ మందిరంలో రోగులకు, సహాయకులకు, నగరంలో నైట్ షెల్టర్, పలు ముఖ్య కూడళ్లలో నిరుపేదలకు కుటుంబ సమేతంగా అన్న వితరణ చేపట్టి ఘనంగా నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ అభ్యాగతి సేవ, ఆపన్నులకు, ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాన్ని అందించే వారికి ఆహారానికి లోటు ఉండదని, అన్నదానం కోటి గోవుల దాన ఫలితమన్నారు. లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్ హారికా ప్రసాద్ అర్ధాంగి శోభారాణి మాట్లాడుతూ హారికా ప్రసాద్ సేవా తత్పురుషులని, ఆయన సేవలతోనే ఎక్కువ కాలం గడిపారని, లేని వారికి సహాయపడాలని మాతో చెప్తుంటారని, దానాలన్నింటిలోకెల్లా అన్నదానం మిన్నా అని, దానికి మించిన దానం మరొకటి లేదని, ఆకలితో ఉన్నవారికి, అనాథులకు, పేదలకు, రోగులకు, వికలాంగులకు అన్న వస్త్ర ఓషధులు మొదలైనవి లేనివారికి దానం చేస్తే ఆత్మసంతృప్తి కలుగుతుందన్నారు. లేనివాడికి పట్టెడన్నం ప్రేమతో పెడితే వారి కళ్ళల్లో ఆనందం చూస్తామని, ఈ జీవితానికి ఇంతకన్నా ఇంకేం కావాలన్నారు. ఆకలి బాధ అందరికీ ఒకేలాగే ఉంటుందని, సాటివారి ఆకలి తీరుద్దాం, అన్నాన్ని గౌరవిద్దాం, నలుగురిని అక్కున చేర్చుకుందాం, ఆనందంగా జీవిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు Chandaka Nihar Naidu, doctor Harika, doctor Mounish, doctor Satyaswaroop, Lakshman, Suman, అభిమానులు, లయన్స్ క్లబ్ హర్షవల్లి సభ్యుల బృందం పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈ రోజున సంఘ సేవకులు, నిరాడంబర జీవి, నిగర్వి, అందరి మంచి కోరుకునే ఒక మంచి మనిషి ఆయన మన శ్రీకాకుళం నగరంలోనే హారికా కన్స్ట్రక్షన్స్ అధినేత, ఆ సంస్థ యొక్క ఎండి హారికా ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా ఈ రోజున రిమ్స్ కాలేజీలో, రిమ్స్ హాస్పిటల్లో పేషెంట్స్ కూడా వచ్చిన అటెండర్స్కి అన్నదానము అన్నపూర్ణ సత్యసాయి అన్నపూర్ణ సేవా పథకం ద్వారా మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అన్ని దానాల్లోనూ అన్నదానం గొప్పది అనే నినాదము హారికా ప్రసాద్ గారికి ఎప్పటి నుంచో ఉన్న ఆశయం. చాలా సందర్భాల్లో ఆయన రైతు బజార్ దగ్గర వినాయకుడిని పెట్టి 11 రోజులు నిత్యాన్నదానం చేసి 11వ రోజున ఒక 10,000 మందికి పొద్దున్నుంచి సాయంత్రం కూడా అన్నదానం చేసినటువంటి మంచి వ్యక్తి. ఎన్నో సేవా కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో చేసుకుంటూ ప్రజల్లో ముందుకు వెళ్తూ ప్రజలకి హితమైన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, ఇలాంటి అన్నదానాలు, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఇంకా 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 అభివృద్ధి చెందాలి. 10,000కి ఆయన కలకాలం సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు మరియు ఆ సత్యసాయి బాబా గారి ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.